ఏపీ వ్యాప్తంగా గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి రిజర్వ్ చేయలేమని హైకోర్టుకు తెలిపింది ఎన్నికల సంఘం. ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే మొదలైందని, ఈ సమయంలో వేరే వారికి ఇచ్చిన సింబల్ మార్చలేమని కోర్టుకు వివరించింది. ఈ పిటిషన్ కు విచారణ అర్హత లేదని స్పష్టం చేసింది ఈసీ. ఏపీ వ్యాప్తంగా గాజు గ్లాసు గుర్తును జనసేన పార్టీకి రిజర్వ్ చేయలేమని హైకోర్టుకు తెలిపింది ఎన్నికల సంఘం. ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే మొదలైందని, ఈ సమయంలో వేరే వారికి ఇచ్చిన సింబల్ మార్చలేమని కోర్టుకు వివరించింది. ఈ పిటిషన్ కి విచారణ అర్హత లేదని ఈసీ స్పష్టం చేసింది. ఇలా చేస్తే ఎన్నికలు జరిగే వరకు పిటిషన్లు వస్తూనే ఉంటాయని ఈసీ కోర్టుకు తెలిపింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీకాంత్ live లో సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఏంటి ఒక షాక్ తగిలిందని అనుకోవచ్చా జనసేన టీడీపీ పార్టీలకి?
గాజు గ్లాసు గుర్తు విషయంలో అటు జనసేన పార్టీ కూడా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది. దానికి సంబంధించిన అభ్యంతరాలు ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే వాళ్ళకి గాజు గ్లాసు సింబల్ ఉన్న నేపథ్యంలో అదే సింబల్ని అసెంబ్లీ అదేవిధంగా పార్లమెంటు స్థానాల్లో కూడా కేటాయిస్తున్నారు కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించాలని ఇప్పటికే జనసేన పార్టీ కూడా పిటిషన్ దాఖలు చేసింది. దాని మీద ఆ అభ్యంతరాల మీద కూడా ఈసీ స్పందించింది. ఈసీ స్పందించి ఎక్కడైతే జనసేన పార్టీ ఎంపీలు పోటీ చేస్తున్నారో అక్కడ ఆ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో ఆ సింబల్ లేకుండా కూడా నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తున్న చోట ఆ పరిధిలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలకి ఈ గాజు గ్లాసు గుర్తుని ఇవ్వకుండా కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని కూడా నిన్నే హైకోర్టుకి తెలిపిన నేపథ్యంలో తాజాగా ఈ ఈసీ తీసుకున్న నిర్ణయం మీద కూడా మరో పిటిషను తెలుగుదేశం పార్టీ దాఖలు చేసింది. పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి వర్లరామయ్య దాఖలు చేసిన పిటిషన్ మీద ఈ రోజున ఏపీ హైకోర్టులో విచారణ కూడా జరిపింది. విచారణలో భాగంగా ఇప్పటికే మొత్తంగా నూట నలభై అలయన్స్లో ఉన్నాం, టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్లో ఉంది. ప్రీపోల్ అలయన్స్లో ఉన్న కారణంగా ఏదైతే ఈ జనసేన ఉన్నటువంటి ఈ గాజు గ్లాసు గుర్తుని మొత్తం అన్ని చోట్ల కూడా రిజర్వ్ చేసి ఉంచాలి. స్వతంత్ర అభ్యర్థులకి, అదేవిధంగా అన్రికగ్నైజ్డ్ పార్టీ అభ్యర్థులకి ఈ గాజు గ్లాసు గుర్తుని కేటాయించొద్దని తెలుగుదేశం పార్టీ తరఫున వాదనలు కూడా వినిపించినప్పటికీ కూడా ఎన్నికల సంఘం నుంచి అవినాష్ దేశాయ్ అయితే తన వాదనలు వినిపించారు. ఇప్పుడు ఎన్నికల ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభం అయిపోయింది. ఈ సమయంలో సింబల్స్కి సంబంధించిన మార్పులు చేపట్టే అవకాశం లేదు. ఇప్పటికే ఈ సింబల్ ఫ్రీ సింబల్లో కూడా ఉంది. అయినప్పటికీ కూడా జనసేన పార్టీ ఇచ్చిన వినతి పత్రం మేరకు కూడా కొన్ని అభ్యంతరాలు ఉంటే మేము తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కూడా తీసుకున్నాము. కానీ ప్రస్తుతం ఎల ఎలక్ట్రానిక్ బ్యాలెట్స్ని కూడా ఆర్మడ్ ఫోర్స్కి మేము పంపించేశాం కాబట్టి ఇక ప్రస్తుతం ఈ మార్పులు చేసే అవకాశం లేదు అనే విషయాన్ని స్పష్టంగా న్యాయస్థానం దృష్టికి కూడా ఎన్నికల సంఘం తరపున న్యాయవాది కూడా అవినాష్ దేశాయ్ తెలపడం కూడా జరిగింది. దీంతో పాటుగా ఇదంతా కూడా ఈ ప్రీపోల్ అలయన్స్ అనే దాన్ని గుర్తించాలని అటు చట్టబద్ధత లేదు, అదేవిధంగా ఎన్నికల సంఘంలో కూడా ఈ నియమ నిబంధనలు లేవు కాబట్టి అలయన్స్లో వచ్చిన ఇబ్బందిని ఎన్నికల కమిషన్ గుర్తించాల్సిన గుర్తించే అవకాశం ఉండదనే విషయాన్ని కూడా చట్టబద్ధత లేదనే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇలాంటి పిటిషన్స్ ని సంబంధించి ఇలాగే ఎంటర్టైన్ చేస్తే కనుక ఇంకా ఎన్నికల ప్రాసెస్ అయ్యే వరకు కూడా ఇవే ఇలాంటి పిటిషన్లు రిపీటెడ్ గా వస్తాయనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ సింబల్స్ ని ప్రస్తుతం మార్చలేమనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని అభ్యంతరాలు కూడా వ్యక్తం చేశారు. వాటన్నిటికీ మేము ఆల్రెడీ కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకొని వాటిని అమలు కూడా చేసిన నేపథ్యంలో ఇక ప్రస్తుతం ఈ సింబల్ని మార్చే అవకాశం లేదనే విషయాన్ని అయితే దాదాపుగా క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక సింబల్స్ కేటాయింపు అంశం ఎంతవరకు వచ్చిందనే అంశం దానికి సంబంధించి కూడా ఈ ఈ మొత్తం ఆ సింబల్స్ని కూడా కేటాయించేసాము. ఈ నేపథ్యంలో ఇంక ఇంతకు మించి సింబల్స్ని మార్చే అవకాశం లేదని కూడా కోర్టుకు తెలిపిన నేపథ్యంలో విచారణ ఈ ఎంతమందికి ఈ ఈ గాజు గ్లాస్ గుర్తునిచ్చారు, ఈ తదితర అంశాలకు సంబంధించిన వివరాలు కూడా కోరిన నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం నాలుగింటి లోపు ఇస్తామని ఎన్నికల సంఘం చెప్పింది. లేకపోతే రేపటికైనా అందజేస్తామన్న నేపథ్యంలో విచారణ అయితే రేపటికైతే వాయిదా వేశారు. సౌజన్య,
అంటే శ్రీకాంత్, ఫర్దర్ స్టెప్ ఎలా ఉండబోతోంది? రేపు తీర్పుని బట్టి, విచారణ అనంతరం తీర్పుని బట్టి ఫర్దర్ గా ఎటువంటి స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంది టీడీపీ జనసేన ఎలియన్స్?
అంటే ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తు అంశానికి సంబంధించి అసెంబ్లీ స్థానాల్లో ఏదైతే ఆ సింబల్ ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన జనసేనకు మేము కొంతవరకు అభ్యంతరాలు ఉంటే ఆ అభ్యంతరాలన్నింటినీ కూడా మేము తొలగించాము. కానీ ఇప్పుడు అలయన్స్లో ఉన్న పార్టీలు వచ్చి తమకు కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని తొలగించాలని చెప్పిన అంశం ఏదైతే ఈసీ పూర్తి స్థాయిలో దీని చట్టబద్ధత లేదు కాబట్టి ఆల్రెడీ సింబల్స్ని వేరే వ్యక్తులకి కేటాయించాము. ఆ వ్యక్తులకి కేటాయించిన నేపథ్యంలో తిరిగి దాన్ని రిజర్వ్ చేసే ప్రక్రియ చేపట్టలేమని అయితే ఈసీ చెబుతోంది. అదేవిధంగా ఎన్నికల ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సింబల్స్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ బ్యాలెట్స్ని కూడా ఆర్మ్డ్ ఫోర్స్కి ఇచ్చాం కాబట్టి ఈ సమయంలో ఏం చేయలేమనే విషయాన్ని అయితే చెప్తున్న నేపథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీ తన వాదనలో భాగంగా ఇప్పటి వరకు నిన్న అభ్యంతరాల నేపథ్యంలో ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో ఈ గుర్తును తొలగించారని కూడా కోర్టుకు తెలిపింది. ఏడు పార్లమెంటరీ స్థానాల్లో కూడా ఈ గుర్తును తొలగించామని కూడా తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఇంకా అరవై రెండు అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంటు స్థానాల్లో ఇంకా గాజు గ్లాస్ గుర్తు అలాగే ఉంది కాబట్టి వాటిని కూడా రిజర్వ్ చేస్తూ ఆ స్థానాల్లో వేరే గుర్తులను కేటాయించాలి, ఇంకా వేరే గుర్తులు ఇవ్వటానికి కూడా స్కోప్ ఉంది అనే విషయాన్ని కూడా టీడీపీ తరపున న్యాయవాదులు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఈసీ మాత్రం ఆ విషయాన్ని తోసిపుచ్చింది. ప్రస్తుతం ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక సింబల్ని మార్చే అవకాశం, వేరే వాళ్ళకి ఇచ్చిన దాన్ని మార్చే అవకాశం లేదని క్లారిటీ అయితే ఇచ్చిన నేపథ్యంలో మరి ఎటువంటి తీర్పు వస్తుందనేది ఇంకా విచారణ ప్రక్రియలోనే ఉంది కాబట్టి రేపేమన్నా దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈసీ మాత్రం గాజు గ్లాసు గుర్తు విషయంలో అయితే కొంత ఇక మార్చే అవకాశం లేదు, మార్చగలిగిన వరకు మార్చాము, ఇక మార్చే అవకాశం లేదనే విషయాన్ని అయితే న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చినట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. Soujanya.
Yes Srikanth, thank you. Thanks for the updates.